నమస్తే, మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ. నకిరేకల్ నుండి సూర్యాపేట వరకు డిలక్స్ బస్సులు ఆపకపోవడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎమ్మటే ప్రజాప్రతినిధులు కానీ ఆర్టీసీలో ఉన్నత ఉద్యోగులు కానీ ఆలోచన చేయాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాము. ఉన్న బస్సుల్ని రద్దు చేయడం ఏంది? నకిరేకల్ నుంచి సూర్యాపేట వరకు అండ్ హైదరాబాద్కు పోయేటందుకు కూడా బస్సులు చాలా అవసరం. ఒక్కొక్కసారి హైదరాబాద్ నుంచి నకిరేకల్కి వస్తే అసలు బస్సులు ఆపడమే ఆపడం లేదు. కోదాడ బస్సులు కూడా మరి బైపాస్ రోడ్ నుంచే పోవడానికి జరుగుతుంది. కొన్ని సూర్యాపేట బస్సులు నాన్ స్టాప్ అని కూడా, నల్గొండ నాన్ స్టాప్ అని కూడా ఆ ఊర్లకి చేరుకుంటున్నాయి. ఈ డిలక్స్ బస్సులు పై తీసుకున్న నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయం. నకిరేకల్లో అన్ని బస్సులు టచ్ చేసుకుంటూ ఊళ్ళో వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు నకిరేకల్ నుండి హైదరాబాదుకు వేల మంది పబ్లిక్ ప్రయాణాలు చేస్తుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది నిజం. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రయాణాలు ఎక్కడి నుంచి మొదలవుతాయనంటే నకిరేకల్లే అని కూడా తెలియజేయచ్చు. ప్రియతమ అధికారులు, ప్రియతమ ప్రజాప్రతినిధులు ఈ విషయంపై ఆలోచన చేసి సూర్యాపేట, నల్గొండ డిలక్స్ బస్సులు ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. లేని పక్షంలో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు ఉద్యమాలకు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అర్ధరాత్రి పూట పట్టపగలు హైదరాబాద్ నుంచి రావాలన్నా కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రతి బస్సు నకిరేకల్ మీదంగానే పోవాలని మరి అధికారులను తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంట్రాక్టెడ్ ఎంపీ, ఓబీసీ జాతీయ అధ్యక్షులు.